మురళి, డిటి మురళి ఒకసారి రండి. సో దయచేసి డయాస్ మీదకి ఎవరు
మీరు రావద్దండి, డ్యాన్స్ మీదకి రావద్దు ఎవరు కూడా దయచేసి చెప్పాలి. Through sector officers please. Senior lecturer SRR college polytechnic B Lakshmibai ZPH
Sector officer Janaki madam గారు మీకు ఒక అసిస్టెంట్ని అలాట్ చేశారు. ఆయన
Anugula not yet reported. G Sridhar absent గా పరిగణించబడుతుంది. S Narender ZPHS Hengal Chaitanya Narender sir. S Narender.
Hello Albert
గౌరవ సెక్టర్ ఆఫీసర్స్ గమనికండి. గౌరవ చేను ఉన్నటువంటి
జరుగుతుంది, వాళ్ళు కూర్చోవాలి. మొత్తం పోలింగ్ ఆఫీసర్స్ని అడ్జస్ట్మెంట్ అయిపోయిన తర్వాత ఈడీసీలు
బస్సు డ్రైవర్స్, తర్వాత వ్యాన్, స్కూల్ ఏర్పాటు చేసినటువంటి అటెండెన్స్ కౌంటర్స్ లో ఆర్డర్ తీసుకెళ్లి చెక్ చేయగలరు.
అందరు పిఓలకి ఏపీఓలకి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము సిరిసిల్లలో డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఏర్పాట్లు చూడడానికి రావడం జరిగింది. అండ్ అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి సుమారు 1400 1500 మ్యాన్ పవర్తో పోలింగ్ పార్టీస్ ఇవాళ డిస్బర్సల్ అవ్వడం జరుగుతుంది. ఈ సిరిసిల్ల అసెంబ్లీ సెగ్మెంట్లో 287 బూత్స్, అలానే వేములవాడ అసెంబ్లీ సెగ్మెంట్లో 260 బూత్స్, వీటన్నిటి కూడా ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అంటే ఈవీఎంస్ ఇచ్చి పోలింగ్ పార్టీస్ వారి వారి పోలింగ్ స్టేషన్స్కి వెళ్ళడం జరుగుతుంది. మీడియా ద్వారా ప్రజలందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఓట్ అనేది మన హక్కు, అందరూ వచ్చి ఓటింగ్లో పాల్గొనాలి. And Election Commission of India timing కూడా సాయంత్రం 6 o'clock వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా వారి ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ఇది మన బాధ్యత, యాజ్ అ సిటిజన్ మన బాధ్యత, ఇది ఉపయోగించుకోవాలి. దీంతో పాటు పకడ్బందీ ఏర్పాట్లు చేయడం, ఒక డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయం చేసుకొని పోలీస్, రెవెన్యూ, ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేటెడ్గా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా సమ్మర్ని దృష్టిలో పెట్టుకొని విస్తృతంగా పారామెడికల్ స్టాఫ్ కూడా ప్రతి పోలింగ్ స్టేషన్లో ఉండేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. అలానే మొబైల్ పారామెడికల్ స్టాఫ్ కూడా, అంటే సెక్టర్ టు సెక్టర్ ఆఫీసర్తో పాటు మొబైల్ మెడికల్ బృందం కూడా తిరగడం ఉంటుంది. అట్లానే ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా కూలర్ వ్యవస్థ అనేది కూడా స్టాఫ్ కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కాకుండా 50% ఆఫ్ పోలింగ్ స్టేషన్స్లో వెబ్కాస్టింగ్ వ్యవస్థ అనేది కూడా పెట్టడం జరిగింది లా అండ్ ఆర్డర్ మానిటరింగ్ కోసం. అలానే 3 కంపెనీలు మన సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ అవన్నీ గౌరవ ఎస్పీ గారి ఆధ్వర్యంలో లా అండ్ ఆర్డర్ కోసం బందోబస్తు పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇవాళ డిస్పాచ్ అయ్యాక రేపు election అవుతుంది. ఇదే కేంద్రంలో మళ్ళీ రిసెప్షన్ అయిన తర్వాత స్ట్రాంగ్ రూమ్స్ అనేది కరీంనగర్ పార్లమెంట్ హెడ్ క్వార్టర్లో స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంకో request, model code of conduct ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలని మళ్ళీ ఒకసారి కోరుకుంటూ, ఓటింగ్ శాతం మనం మంచి ఓటింగ్ శాతం మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉండాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓటర్లకు ఎలాంటి సదుపాయాలు కల్పించారు పోలీస్ స్టేషన్?
ఆ ఓటర్స్కి ఎవ్రీ పోలింగ్ స్టేషన్లో డ్రింకింగ్ వాటర్తో పాటు షేడ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందాక నేను చెప్పిన మాదిరిగా కూలర్ కూడా అడిషనల్గా సమ్మర్ దృష్టిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. Wheel chairs for if somebody is not able to walk or pregnant ladies, and all these facilities will be there. Help desk కూడా ఉంటుంది. ఒక బూత్ హెల్ప్ చేయడానికి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంతకు ముందు కూడా నియర్లీ 600-700 మెంబర్స్కి హోమ్ ఓటింగ్ కూడా for those who are 85+ and persons with disabilities కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఓటర్ స్లిప్పులు పంచారు సార్? అందరికి పంచడం.
ఓటర్ స్లిప్స్ పంచడం అనేది ఆల్రెడీ అయిపోయిన ప్రాసెస్. అండ్ దాని రిమైనింగ్ బట్టి nearly 97% it's good distribution జరిగింది. Because every year voter జాబితా మొన్న మొన్న కూడా మనం ఎస్ఎస్ఆర్ జరుపుకున్నాం. సో ఓటర్ జాబితా అప్డేట్ అవడం వల్ల మంచి శాతం మనం ఓటర్ స్లిప్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది sir. Thank you. And one more thing of the